నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీరందరూ నాకెంతో సపోర్ట్ చేస్తున్నారండి. చాలా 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 thank you అండి. Thank you so much. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ఈరోజు మామూలుగా రొటీన్ లాగేనండి. ఈరోజు ఏకాదశి కదా, పనులు అవి ఎక్కువగానే ఉంటున్నాయి. అయితే ముందులా ఈయన డ్యూటీకి వెళ్ళిపోవాలండి. ఆయనకి ఏమైనా పెట్టేసేసి టిఫిన్ అది రెడీ చేసి పెట్టేసి పంపించేసిన తర్వాత భగవద్గీత క్లాస్ ఉందండి. ఈరోజంతా ఎక్కువగా ఉంటుంది మాకు సమయం క్లాస్లో. ఎందుకంటే ఏకాదశి ఏకాదశికి ఎక్కువసేపు ఉంటుందన్నమాట. మాకు భగవద్గీత శ్లోకాలు చదవాలి, ఆ టైంకి మొత్తం పనులన్నీ చేసేసుకుని ఉండాలని పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసేసాను పనులు. ముందు ఏవే పనులు అవసరమవుతాయో అవే చేస్తానండి. క్యారేజీ పని ఉంటే ముందు వంట చేసేస్తాను. క్యారేజీ పని లేని రోజున ఈ పై పనులన్నీ చేసేసుకొని ఆరు గంటలకల్లా మొత్తం ముగించేసుకుని వంటగదిలోకి వచ్చేస్తాను. ఇంకా పూజ అది చేసేసుకొని ఇదిగోండి పెసలకు నానపోసాను రాత్రి. బియ్యం నానపోయినండి, చెప్పాను కదా పిండి ఉంటుంది. ఆ పిండి బియ్యం పిండి కలిపేస్తాను నేను. కొద్దిగా అల్లం పచ్చిమిర్చి వేసాను. పెసరట్లు చేద్దామని చెప్పి పెసరట్లు వేయమన్నారు. దీనిలో పప్పుల చట్నీ కూడా చేశానండి. ఇంకా ఇంకా ఇలా నానపోసేసుకొని మిక్సీ పట్టేస్తాను. కొద్దిగా జీలకర్ర, కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు వేసాను కదా, మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకా తగినంత ఉప్పు కూడా వేసేసి, చాలా అంటే చాలా మంచిదండి. ఇదిగోండి కొంచెం వాటర్ పోస్తే ఫ్రీగా తిరుగుతుంది. అదిగోండి చూసారా, వాటర్ పోసేసరికి ఫ్రీ అయిపోయింది. ఇంకా ఈ పిండి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని గిన్నె కడిగేసి గిన్నెలోకి తీసేద్దామని చెప్పి, కడిగిన గిన్నెలేనండి, అయినా మళ్ళీ ఏమైనా పదార్థాలు పెట్టే ముందర మళ్ళీ నీళ్లు పోసి కొంచెం తొలుపుతూ ఉంటాను. ఇంక ఈ గిన్నెలోకి మార్చేసుకుని ఇదిగోండి కొంచెం బియ్యం వేయలేదు కదా పెసల్లో, బియ్యం పిండి వేసాను ఇలాగా. అంతే, ఆ కొద్ది మాత్రం వేస్తే సరిపోతుందండి, మంచిగా వస్తాయి దోశలు. టైం లేదు, త్వరగా త్వరగా కానీ కానీ అంటున్నారు. నాకేమో అవతల భగవద్గీత క్లాస్కి టైం అయిపోతుంది. తొమ్మిది గంటలకల్లా జాయిన్ అయిపోవాలండి. అక్కడికి లేట్ అయిపోయింది పావు గంట నాకు కూడా.
ఇంకా దోశలు వేసేస్తున్నాను. చట్నీ కూడా చేసేసానండి. చట్నీ బాయిల్ చేసేసాను. ఇంకా జార్లో వేసి ఒక నిమిషంలో చేసేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి దోశలు పోసేస్తున్నాను. ముందర దోశలు పోసేసి మునగాకు వాటర్ కాగిపోయినాయి కదండి, అవి చల్లారి పెట్టుకుని తాగేస్తారు. డ్రై ఫ్రూట్స్ అవి కూడా తినేస్తారు ఇంతలో. ఇదిగోండి చట్నీకి ప్రిపేర్ చేసేసుకున్నాను కదా, అవి తీసి జార్లో వేసేసి పక్కన పెట్టేసి కొద్దిగా సరిపడినంత ఉప్పు వేసాను చట్నీకి. మేము ఉప్పు చాలా అంటే చాలా తక్కువ తింటామండి, అలాగని తినకుండా కాదు, అయినంతలో తక్కువగానే తింటాం. బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఏమైనా భోజనాలు అట్లా సరి ఆ ఉప్పు ఇట్లా తక్కువ అయిన దానికి బ్యాలెన్స్ అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి చట్నీ కూడా పట్టేశాను. ఇట్లా వాటర్ పోస్తే అలా వాటర్ పోస్తే ఫ్రీ ఫ్రీగా తిరుగుతుందండి, లేకపోతే టక్ టక్ మని పట్టేసినట్టు సౌండ్ వస్తుంది. మరి మా మిక్సీను అంతేనేమో, అందరి మిక్సీలు అలాగే ఉంటాయో నాకు అర్థం కావలేదు. ఇక అటు చట్నీ పడతానే ఇటు దోశలు వేసుకుంటున్న. ఇంతలో పూజ కూడా చేస్తారు ఈయన. ఈరోజు ఏకాదశి కదండి, నిన్న మల్లె పువ్వులు అవి తీసుకొచ్చారు, మంచిగా అలంకరించేశారు. అన్నీ ఆయనకు అందిస్తానండి నేను, దేవుడి దగ్గర కడిగేసి అన్నీ ఇచ్చేస్తాను. చక్కగా పూజ అలంకరణ చేసేస్తారు ఆయన. ఇదిగోండి ఇలాగా. ఇక ఇంతలో మాకు భగవద్గీత క్లాసులు స్టార్ట్ అయిపోయినాయండి.
పూజార్హ పరిసూదన. ఐదు గురుణ అత్వహి మహాన్ భావన్ శ్రేయో భుక్తం పరీక్ష పరీక్షమపీహ లోకే.
అదిగోండి టైం కూడా తొమ్మిది పావు అయిపో తొమ్మిది పది నిమిషాలు అయిపోయిందండి. ఇది ఐదు నిమిషాలు ఫాస్ట్
హరే కృష్ణ
అర్జున
ఉంటుంది.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ
యద్మ జయేమ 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 యానివానోభ్యయో
ఇక ఇలా చదవాలండి.
రామ రామ హరే హరే.
యానివాహ తనా
ఓం అజ్ఞానతిమిరానందస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీగురవే నమః.
పృచ్ఛామి
శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం.
అహం శాదితం నాహి ప్రపశ్యామి బభూవ వస పత్నకృత్యం రాజ్యం సుదానమపి చాధిపత్యం సంజయ తదేవ ముక్త హృషీకేశం గూఢకేశ పరంతపః సంజాయోస్త ఇతి గోవిందం కృష్ణం బభూవః.
కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరీ వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
తామువాచ హృషీకేశః ప్రహసన్నివ భారతాసేన యోరుభయోర్వచః.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
శ్రీభగవానువాచ అశోచన్వశోచస్వం ప్రజ్ఞానవాంశ భాషసే భాషసే గతస్మినాగత శోచానానుశోచ నిబద్ధ్యతः పతిర్న ద్వే మాహం జాతు న మే జన న మే జనాధిపః న చైవ న పశ్యామः సర్వే మయా మతః పరం సుపవతీరం సో అమృతత్వాయ కల్పతే అతః నాసతో విద్యతే కామః నాభావో విద్యతో తతః ఉభయోరపి దుష్టో తత్వం తన్వయోస్తత్వదర్శిభిः పరివేర అవినాశీ తు తత్తద్వితీయో న విదత్తం.
శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో. క్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవా చైవ కిమకుర్వత సంజయ.
సంజయ ఉవాచ.
వినాశమవ్యయస్య న కశ్చిత్ కర్యతే న మన్యతే కథం ఉభౌ తౌ నానువిజానీతః నాయం హంతి న హన్యతే.
దృష్ట్వా దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసగమ్య రాజా వచనమబ్రవీత్.
ఇరవై న జాయతే దేవా కథం కదాచిత్ నాయం భూత్వా భవితా. ఇరవై ఒకటి వేద వినాశే వేద వినాశేదం నిత్యం విహ ఏతమజం అవ్యయం అజం సా పురుషం భవతాకం గతా ఇతి హర్తికం.
పశ్యేతాం పాండుపుత్రాణమాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
ఇరవై రెండు వాసాంసి జీర్ణాని యది విహాయ నావాని వస్త్రాదినరోపరాణి తదా శరీరాణి
అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి
ఇంకా
విహాయ
యుయోధానో విరటా చ
ఇలా
జీర్ణాని అర్ధాని సవ్యాని
విరాట చ ద్రుపదశ్చ
చదువుతానండి నా వంతు
యథాశక్త్యా భవేత్.
మహారథ.
వచ్చినప్పుడు మ్యూట్లో పెట్టుకుని మళ్ళీ అటు పనులు చూసుకుంటూ వంట చేసుకుంటూ ఒంటి గంట అయిపోయిందండి. బయట బట్టలు అవి ఆరేసాను, మబ్బు పట్టేసింది, బాగా ఉరుముతుందని చెప్పి బయటకు వచ్చి చూస్తే బాగా మంగారుగా మబ్బు పట్టేసిందండి. ఇంకా పైకి వెళ్ళి బట్టలన్నీ తీసుకొచ్చేసి ఇంట్లో వేశాను. కొంచెం చల్లగా ఉన్నాయని చెప్పి ఆరవేశాను ఇంట్లోనే. ఇంకొంతసేపటికి వర్షం రానే వచ్చేసింది. ఇంతలో వంటది చేసాను, భోజనం కూడా చేసేసాము. నేను ఉపవాసం అయితే ఉండనండి, ఇదివరకు ఉండేదాన్ని, ఇప్పుడు ఉండలేకపోతున్నాను. పని అది ఎక్కువ ఉంటుందని చెప్పి ఉండలేక తినేస్తున్నానండి. ఇక సాయంత్రం వాన వర్షం వచ్చి కొంచెం నేల ఆరిపోయింది, బాగా ఆకులు అవి బాగా రాలిపోయి ఉన్నాయండి. ఇంకా సరే మంచిగా ఊడుద్దాము, ఇల్లు గుమ్మాలు ఊడ్చేసేయాలి కదా, సాయంత్రం అయిపోయిందని చెప్పి బయటకు వచ్చాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి మీరందరూ. వెరీ వెరీ మరీ మరీ thank you thank you చెప్తున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇదిగోండి బయట అసలు వేసిన ముగ్గు కూడా అంతా పోయిందండి వర్షానికి. వర్షం రావడం ఆరిపోవడం కూడా అయిపోయింది. ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి. ఇంకా వాకిళ్ళు ఊడ్చేసి ఇంట్లోకి వచ్చి చేయాల్సిన పనులు ఉన్నాయండి. మామూలుగా అయితే పుల్లల చీపురుతోనే ఊడ్చేస్తాను. ఇవి ఆ పుల్లల చీపురికి కొంచెం రావట్లేదని చెప్పి ఇది బయట ఊడ్చే చీపురు వేరే ఉంటుందండి, కుంచి చీపురి. ఇంకా ఈ చీపురుతోని ఊడ్చేస్తున్నాను. బాగుంటుందండి మాకు ఇక్కడ, చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఇంటి దగ్గర, చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది, సింపుల్గా చక్కగా ఉంటుందండి. మాకు డీసెంట్గా ఉంటుంది ఏరియా మొత్తం, చాలా మంచిగా ఉంటుంది. మా నైబర్స్ కూడా మంచిగా ఉంటారు, అందరం ఒకరికొకరు మంచిగా ఉంటామండి మేమంతా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చల్లగాలికి బయటకు వచ్చి చూస్తే మంచిగా అసలు చల్లగా ఉందండి. రోజు ఎండలు ఉండి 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 ఒకసారి చల్లబడేసరికి ప్రాణానికి హాయిగా ఉంది. వీడియోలు మీకు నచ్చుతున్నాయా అండి? ప్లీజ్ కామెంట్ చేయండి.
ఇక ఇంట్లోకి వచ్చేసానండి. ఇవి చెత్త అది పారబోసేసి ఈ బట్టలు తీసుకొచ్చాను అన్నాను కదా మధ్యాహ్నం, కొంచెం చల్లగా ఉంటే ఫ్యాన్ గాలికి ఆరవేశాను, ఆరిపోయినాయి. ఇంకా ఇవన్నీ మడతలు పెట్టేసి కొంచెం తలనొప్పిగా ఉందండి, అందుకని చెప్పి కొంచెం పాలు హార్లిక్స్ కలుపుకుని తాగుదామని చెప్పి ఇంకా ఈ బట్టలు మడత పెట్టేసేసి ఆ పని చేద్దాము అని అనుకుంటున్నా. మామూలుగా అయితే పొద్దున ఒకసారి తాగుతామండి, ఆయన నేను ఆయనతో పాటే. తను ఇంట్లో ఉంటే కనుక కొంచెం టీ పెట్టివ్వు అని అంటారు. అప్పుడు టీ పెట్టించినా కూడా నేనేం పాలు తాగనండి. ఇంకా ఎప్పుడన్నా తాగాలని బుద్ధి పుడితేనే ఇలాంటప్పుడు తాగాలనిపిస్తే కొద్దిగా హార్లిక్స్ పొడి కలుపుకుని తాగుతాను. ఈయన మాత్రం కాఫీ టీ తాగుతారండి ఇంట్లో ఉంటే. ఇంక ఇలాగా మడతలు పెట్టేసి బట్టలు పక్కన సర్దేసేసాను. ఇక వంటగదిలోకి వెళ్ళిపోయి కొంతసేపు ఆ పాలు కాంచేసి పాలు తెచ్చుకుని తాగుదామని చెప్పి ఆలోచనతో మడతలు పెడుతూ ఉన్నాను. లైక్ చేయండి అండి, లైక్ చేస్తే ఇంకొకరు చూడటానికి ముందుకు వెళ్తుంది వీడియో అని అంటున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమీ అనుకోవద్దండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా వంటగదిలోకి వచ్చేసాను. వచ్చేసి పాలు కాసుకుని కొంచెం తిరగబోసుకుంటున్నానండి. పొడి కలుపుకున్నాను, కొంచెం హార్లిక్స్ పొడి వేసుకున్నాను. టీ కాఫీ అలవాటు లేదండి, మధ్యలో మానేయటం అట్లా ఏమీ లేదు. ఉంటే తాగేదాన్ని, లేకపోతే లేదు. అవే ఉండాలనే ఉండేది కాదు, అవి కూడా ఎందుకులే అని చెప్పి ఇంక మానేశాను అనమాట. ఇంక ఫ్యాన్ వేసుకుని కొంతసేపు తాగేసి ఇక కడిగిన గిన్నెలు ఉన్నాయి సర్దేసేద్దామని చెప్పి అవన్నీ తీసుకొచ్చేసి సర్దేస్తున్నానండి. చాలా ఎందుకన్నా తలనొప్పిగా ఉందండి ఈ పూట, ఎప్పుడూ లేదు ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయి చల్లగా ఉంటుంది కానీ చాలా రైతన్నలకు మాత్రం తీరని నష్టమే జరిగింది. ఒక వారం రోజుల అయితే అందరూ ధాన్యం ఇంటికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. చాలా చోట్ల తడిసిపోయిందని చాలామంది బాధపడుతున్నారండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.